Welcome to my YouTube channel అండి, EthnoBotany. సో ఇథనో అంటే పురాతన మరియు ప్రస్తుతం ఉన్న ఆదివాసులు గిరిజనులు ఉపయోగించే ఆహార మొక్కలు మరియు పండ్లు, కూరగాయలు మరియు సో మొక్కల గురించి నా ఛానల్ అండి. సో ఈరోజు అయితే నేను ఫింగర్ మిలెట్స్ కోసము పరిచయం చేయబోతున్నానండి. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కొత్త వాళ్ళు చేరినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ లచ్చన్న దొర మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తానండి. అయితే రండి తెలుసుకుందాం అయితే ఫింగర్ మిలెట్స్ కోసం.
కట్.
అయితే నా ఛానల్లో చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది. ముందుగా వీటిని ఫింగర్ మిల్లెట్స్ అంటారు, చూస్తున్నారు కదండి. సో ఫింగర్, వీటిని కామన్ నేమ్ రాగులు అంటారు. మరి కొండ భాషలో అయితే డేరా, అలాగే ఒరియాలో చెప్పినట్లయితే వీటిని మండియా అంటారు. సో వీటి ఫ్యామిలీ చెప్తాము, జాతి చెప్తాము, ఏ ఫ్యామిలీ అదే రకాలు ఏ విధంగా ఉపయోగపడుతుందో చెప్తాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటి సైంటిఫిక్ నేమ్ పరంగా ఫింగర్ మిల్లెట్స్ అంటారు. తర్వాత వీటి ఫ్యామిలీ ఏంటంటే పోయేసి కుటుంబానికి చెందిన ఫ్యామిలీ అండి. సో వీటి ఉపయోగాలండి ఎంతో లాభాలు ఉన్నాయి. అయితే నేను ఈ మిల్లెట్స్ ఏ విధంగా మా ఆదివాసులు సాగు చేసి ఏ విధంగా డెవలప్ చేసుకుంటూ ఏ విధంగా కోస్తారనేది మీకు చూపించబోతున్నానండి. సో ఫింగర్ మిల్లెట్స్ మా ఆదివాసీ గిరిజనులు అయితే అప్పట్లో అయితే ఇవి రాగులు వేసి మేకలతో మట్టించి అన్నీ చేసి అంటే సాగు చేసేవాళ్ళండి. ప్రస్తుతం అయితే ఇప్పుడు టెక్నాలజీ పెరిగి ఓన్లీ ఉడుపుల ద్వారా ఉడుస్తారండి, నాటుతామండి. సో ఇవి తీయడం కూడా ఈజీగా కొడవలి చూస్తారు కదా, నా చేతిలో కొడవలి ఉంది. నా ఛానల్లో అయితే ప్రాక్టికల్గా చూపిస్తుంటాము. ఇవి చూసుకోండి, ఈ కిందన కోయకూడదండి. సో ఇదిగో ఇక్కడ ఉంది కదా, ఇక్కడ కరెక్ట్ ఇక్కడ కోయాలండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ విధంగా కోసి మేము ఒక బస్తాలో గోనిలో వేసి ఒక బాగా డ్రై చేసి మేము అప్పుడు దీన్ని మొత్తం శుభ్రం చేస్తామండి. సో వీటి కోసం ఉపయోగాలు తెలుసుకుందామండి ఈ రాగుల ద్వారా. ప్రస్తుతం అయితే కోవిడ్-19 టైంలో 2019లో కోవిడ్ టైంకు ఇది చాలా డైట్ ఫుడ్గా ఎంతో ఉపయోగపడింది మా ఆదివాసులకి. అట్లనే బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుందండి. వీటి ద్వారా ఎంతో అంబాలి తయారు చేసుకోవచ్చండి. వీటి ద్వారా మరి అంబాలతో పాటు మన ఆదివాసీ గిరిజనులో ప్రాముఖ్యత ఏంటంటే ఒక ట్రైబల్ టానిక్గా ఉపయోగిస్తామండి. సో ఇది తాగితే బీపీ షుగర్ లాంటి వ్యాధులు నయమైపోతాయి. అలాగే మలబద్ధకం లాంటి వ్యాధులు పోతాయి. అలాగే ఇది తాగడం వల్ల ఎంతో ఉపయోగం అండి. చూసారు కదండి, ఎంతో ఇవి చాలా గుబురుగా ఉంది. ఇది పోయేసి కుటుంబానికి చెందిన ఫింగర్ మిల్లెట్స్ అండి. ఇక్కడ చూసారు కదండి, ఇప్పుడే మా ఆదివాసీ గిరిజనులు మా గరువు అండి ఇది. సో మా గరువులో ఈ సంవత్సరం అయితే పంట బాగా వచ్చింది. సో పెద్ద పెద్ద ఇదిగో చూసారు కదండి, ఇందాక జస్ట్ ముందే నిన్న మొన్న కోసాము, చూపిద్దాం అనుకున్నాను, బట్ ఏంటంటే లేట్ అయిపోయాను. ఇప్పుడే మా మిస్సెస్ వాళ్ళు వెళ్ళిపోయారు. ఎంతో చక్కటి ఇదిగో మా మిల్లెట్స్ అండి. ఈ సంవత్సరం పంట అయితే చక్కగా ఉంది. నాకే చూడడానికి ఎంతో హ్యాపీ అనిపిస్తుంది, సంతోషం అనిపిస్తుందండి. సో మీరు నా ఛానల్ అయితే మీరు చూస్తున్నారు, కానీ లైక్ షేర్ చేయడం మర్చిపోద్దు. ఇంకా మంచి వీడియోలు తీస్తాము. ఎంతో చక్కటి మిల్లెట్స్ కోసం ఈరోజు ఇంట్రొడ్యూస్ చేశానండి. ఇవి ఒక 2 రోజులు కానీ ఒక వారం కానీ బాగా డ్రై చేసి మేము కొడతామండి. కొట్టి నీట్గా శుద్ధి చేసి అయితే కళ్ళంలో ఉన్నామండి. కళ్ళంలో మరి ఆటతో తొక్కించి అలాగే ఏ విధంగా ఇది గాలి పట్టే విధానం చూస్తున్నారు కదండి. ఫింగర్ మిలెట్స్ రాగులను ఏ విధంగా మరి గాలి పట్టి దీన్ని శుభ్రపరిచి మరి ఇంటికి తీసుకెళ్తాము. మరి చూస్తున్నారు కదండి, ఫింగర్ మిలెట్స్ ఇక్కడ చాలా మా కుటుంబ సభ్యులు అందరూ ఉన్నారండి. ఇక్కడ పక్కనే మరి గాలి ఎటువైపు వెళ్తుందో కూడా ఆ టెక్నిక్ ఏంటంటే అక్కడ చిన్న మంట పెట్టాము, చూస్తున్నారు కదండి. గాలి అంటే పొగ ద్వారా టెక్నిక్ అనమాట. గాలి ఎటువైపు వెళ్తుందో పొగ ద్వారా పసిగడతామండి మేము. బదులుగా ఇదిగోండి జల్లెడతో ఇప్పుడు ఇది ప్రాసెస్ క్లీన్ చేస్తున్నాం. ఇప్పుడు చూసారు కదా, కొందరు గాలి పట్టే వాళ్ళు గాలి, సోలి పట్టే వాళ్ళు సోలి, మొత్తం రాగులను ఫింగర్ మిల్లెట్స్ని ఇప్పుడు శుద్ధి చేస్తున్నామండి. ఈ ప్రక్రియ చూస్తున్నారు కదండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తామండి. Thank you, ధన్యవాదాలు.